Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి fifty days weight loss ఛాలెంజ్లో డే ట్వంటీ సిక్స్ అండి. నిన్న నిన్నటికి ట్వంటీ ఫైవ్ డేస్ కంప్లీట్ అయిపోయింది. ట్వంటీ ఫైవ్ డేస్కి మేము ఎంత తగ్గాము ఏంటి, నేను వెయిట్ ఎంత తగ్గామని అనుకుని నేను వీడియో అనేది అప్డేట్ చేశాను. సో ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ట్వంటీ ఫైవ్ డేస్లో మేము బాగానే వెయిట్ తగ్గామండి. సో ఫుడ్ ఏం తీసుకున్నాం, ఏం ఏం తీసుకుని ఎలా తగ్గామని కూడా అన్నీ పెట్టాను, చూడండి ఎవరైనా చూడకపోతే. అలానే ఈరోజు డే ట్వంటీ సిక్స్ కదా, డే ట్వంటీ సిక్స్ వచ్చేసి మా వారు వెయిట్ అనేది చూద్దాము ఎంత ఉన్నారు ఏంటి అనేది. నిన్న వచ్చేసి one forty one point three zero ఉన్నారు. సో అలానే మనం ఇప్పుడు వెయిట్ చూసే ముందు నిన్న ఫుడ్ ఏం తీసుకున్నాం ఏంటి అనేది మనం చూసేద్దాం. ఇప్పుడు చూసిన తర్వాత మనం వెయిట్ అనేది చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది చూసేద్దాం రండి. ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటి అంటే మొలకలండి. చూడండి, మొలకలు, పెసలతో చేసిన మొలకలు అన్నమాట. అలానే మీకు తెలుసు కదా, నేను ఒక రోజు బాదం అయితే తింటే ఒక రోజు ఇలా sunflower, water melon, flax seeds ఇవి నైట్ నానబెట్టి మార్నింగ్ తీసుకుంటామండి. ఎర్లీ మార్నింగ్ నట్స్ అనేవి తీసుకుంటాం అన్నమాట బ్రేక్ఫాస్ట్తో పాటు. ఇలా మొలకలు, ఇలాగ నట్స్ అన్నమాట. ఈ రోజు వచ్చేసి ఇవి సన్ఫ్లవర్, వాటర్ మిలాన్, ఫ్లెక్స్, ఇంకా బ్లాక్ రెసిన్స్ అండి, అదే బ్లాక్ గ్రేప్స్ ఉంటాయి కదా అవి. ఇంకా two dates, daily dates compulsory ఉంటాయండి. డైలీ టూ డేస్ తీసుకుంటాము డేట్స్. అలానే ఒక నిన్న కీరా తీసుకున్నాం కాబట్టి ఈ రోజు వచ్చేసి క్యారెట్ అండి. ఒక రోజు బాయిల్ ఎగ్, ఒక రోజు కీరా, ఒక రోజు క్యారెట్ అలా తీసుకుంటాము. అలాగే డైలీ మొలకలైనా కాదు, ఒక రోజు మొలకలు, ఒక రోజు శనగలు, ఒక రోజు రాజ్మా అలా అన్నమాట. సో ఈ రోజు అయితే ఇదండి బ్రేక్ఫాస్ట్, మొలకలు, నట్స్, ఇంకా క్యారెట్ అండి. అలాగే మళ్ళీ లంచ్ ఏం చేస్తామని కూడా నేను అప్డేట్ చేస్తాను. సో మళ్ళీ లంచ్లో కలుద్దాం మనం ఇప్పుడు. ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ చూసాం కదా, ఇప్పుడు లంచ్కి ఏం తింటున్నాం ఏంటనే చూసేద్దాం రండి. లంచ్కి వచ్చేసి బాస్మతి రైస్ అండి, వేడి వేడి బాస్మతి రైస్ ఇప్పుడే అయిందండి వంట. సో చూసారా పొగలు వస్తుంది. సో బాస్మతి రైస్, అలానే పచ్చిపులుసు చేశానండి. ఇదో తెలంగాణ స్పెషల్ పచ్చిపులుసు ఉంటుంది కదా, తెలంగాణ స్టైల్లో పచ్చిపులుసు చేశాను. అది మా వారికి చాలా ఇష్టం అన్నమాట. అలాగే ఈరోజు వచ్చేసి ఆలు ఫ్రై అండి. ఇవి మిర్చీస్ అండి, బజ్జీ మిర్చీలు ఉంటాయి కదా, అవి నాకు అలా ఫ్రై చేసి తినడం ఇష్టం అండి. మిర్చి తినడం కూడా వెయిట్ లాస్ చాలా మంచిదండి. మిర్చీస్ తినొచ్చు అండి, వెయిట్ లాస్ అవుతామంట కారం తిన్నా కూడా. నాకు ఈ మిర్చీస్ ఇష్టం కాబట్టి మిర్చీస్ వేసుకున్నాను ఫ్రై చేసి అలా ఫ్రై లైట్గా. సో ఆలూ ఫ్రై అండి. ఇంకా అలానే ఇంకా మనకి ఎప్పుడు వేసుకునే పెరుగు మాట, ఒక టూ స్పూన్స్ పెరుగు. ఇదే అండి ఈ రోజుకి లంచ్ మెనూ వచ్చేసి. అలాగే డిన్నర్కి ఏం తిన్నాము కూడా చెప్తాను. సో మళ్ళీ డిన్నర్లో కలుద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, లంచ్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి డిన్నర్ అండి. డిన్నర్ అంటే తెలుసు కదా మీకు, మేము ఫోర్ థర్టీ ఫైవ్ లోపు డిన్నర్ ఖాళీ చేస్తాము. అంటే ఈవినింగ్ స్నాక్స్ కింద ఇంకా డిన్నర్ కింద.
ఎప్పుడు కూడా మేము ఫ్రూట్స్ తింటామండి ఈవినింగ్ టైము. సో ఈరోజు ఫ్రూట్ వచ్చేసి పియర్స్ అండి, పియర్స్ తీసుకుంటున్నాము. ఇవి చాలా బాగున్నాయండి, సేమ్ యాపిల్స్ లాగా ఉన్నాయి, కొంచెం హార్డ్ ఉన్నాయి యాపిల్స్ కన్నా. టేస్ట్ అయితే చాలా బాగుంది, స్వీట్గా చాలా బాగుంది. నాకైతే చాలా ఇష్టం అండి పియర్స్ అన్నవి. సో ఈ రోజు అయితే చిన్న చిన్నవే అండి పియర్స్, త్రీ త్రీ పియర్స్ అయితే తీసుకున్నాను నేను, మీ వారు. ఇదండి ఈ రోజుకి డిన్నర్. అలాగే పడుకున్నప్పుడు అయితే గ్రీన్ టీ తాగేసి పడుకుంటాము. సో ఇదండి ఫుడ్ మేము ఏం తీసుకున్నాం ఏంటి అన్నది ఈ రోజు అంతా అన్నమాట. బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ. అలానే మనం ఇప్పుడు వెయిట్ అన్నది చూద్దాం. ఇవి తిని మేము ఎంత వెయిట్ లాస్ అయ్యామా పెరిగామా అన్నది చూద్దాం. ఇప్పుడు మనం వెయిట్ చూద్దాం. ఫ్రెండ్స్, ఫుడ్ చూసాం కదా మేము ఏం తీసుకున్నాం బ్రేక్ఫాస్ట్ కింద, లంచ్ కింద, డిన్నర్ కింద. సో అది తీసుకొని మేము ఎంత తగ్గాము ఏంటి అన్నది ఇప్పుడు అయితే మనం వెయిట్ చూద్దాము. ఫస్ట్ వచ్చేసి మా వారు వెయిట్ చూద్దాం ఎంత ఉన్నారు ఏంటి అన్నది. మీరైతే వెయిట్ మిషన్ ఎక్కండి. మా వారు వచ్చేసి నిన్న one forty one point three zero ఉన్నారు. ఈ రోజు వచ్చేసి one forty point two five, అంటే నిన్నటికి ఈ రోజుకి వన్ కేజీ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది తగ్గారు. చూడండి మా వారి ఫేస్ లో స్మైల్, ఇంక లైట్ వెలిగిపోతుంది అన్నమాట. చూసారా స్మైల్ ఫేస్, నవ్వు వచ్చేస్తుంది. చాలా బాగా తగ్గారండి, కేజీ ఫిఫ్టీ గ్రామ్స్ తగ్గారు అన్నమాట నిన్నటికి ఈ రోజుకి. సో ఫుడ్ వీడియో చూసారు కదా మేము ఏం తిన్నామో, సో అవే తీసుకున్నామని. ఇంకా మధ్యలో స్నాక్స్ అసలు ఏమీ తీసుకోమాట, ఇంకా ఓన్లీ వాటర్ తీసుకుంటాం అంతే. సో మా వారు వెయిట్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి నా వెయిట్ అనేది చూద్దాం, నేను ఎంత తగ్గానో పెరిగానో ఏంటో.
నా వెయిట్ బాగా తగ్గినా కదండి. కారణం ఏంటంటే చెప్పినా కదండి, ఒకరోజు ఎక్కువ తగ్గుతాం, ఒకరోజు తక్కువ తగ్గుతాం. ప్రతిరోజు తగ్గం మనం వెయిట్ అనేది. ఒక ఒకరోజు ఎక్కువ తగ్గిన తర్వాత ఆ వెయిట్కి టూ డేస్ స్టేబుల్ అవుతుంది. ఆ వెయిట్ తగ్గిన తర్వాత మళ్ళీ వెయిట్ అనేది తగ్గడం స్టార్ట్ అవుతుంది. కంటిన్యూస్గా ప్రతిరోజు ఐదు వందల గ్రాములు, కేజీల గ్రాములు తగ్గం. ఒక్కోసారి హండ్రెడ్ గ్రామ్స్ తగ్గచ్చు, ఒక్కోసారి పెరగచ్చు. అంటే పెరిగినామని చెప్పి మనం తిన్న వల్ల పెరిగినట్టు కాదు. ఒకసారి బాడీ అనేది నిద్ర లేక స్ట్రెయిన్ అయ్యి ఒకసారి మెయింటైన్ అవుతుంది.
మెయింటైన్ అవుతుంది ఒక్కొక్కసారి.
మెయింటైన్ అయిన తర్వాత సెటిల్ అయిన తర్వాత ఆ వెయిట్కి మళ్ళీ తగ్గడం అనేది స్టార్ట్ అవుతుంది. సో అలా నా వెయిట్ లాస్ట్ వీక్లో కొంచెం స్టేబుల్ ఉంది, ఎక్కువ తగ్గలేదు. అంటే త్రీ ఫోర్ డేస్ కొంచెం సేమ్ వన్ ఫార్టీ వన్ ఏ చూపెట్టింది. కానీ నేను ఏమి ఫుడ్ డైట్ అనేది ఏం చేంజ్ చేయలేదు, సేమ్ అదే డైట్లో కంటిన్యూ అయినా. సో అది బాడీ అడ్జస్ట్ అయిన తర్వాత ఒక మళ్ళీ జిమ్ చేయడం వల్ల కొంచెం వెయిట్ అనేది ఒకటేసారి డిఫరెన్షియేషన్ అనేది కనబడ్డది. నేను నైట్ స్లీప్ అవన్నీ కౌంట్ చేసుకుని మంచిగా టూ డేస్ నుంచి స్లీప్ పండుకుని మంచిగా పండుకునేసరికి రైట్ టు టైం కొంచెం ఈవినింగ్ కూడా జిమ్ ఎక్కువ చేసిన, అందుకని చెప్పి వెయిట్ అనేది ఎక్కువ తగ్గింది. ఇప్పుడు భాగ్య చూద్దాం ఎంత వెయిట్ అనేది తగ్గిందా అనేది. ఎక్కువ భాగ్య
నేను వచ్చేసి exact ninety,
ninety point ninety point zero నిన్న నైంటీ పాయింట్ జీరోనే కదా
ఆహా నైంటీయే, ఆహా.
ఎక్కువ.
ఇప్పుడు ఎంత ఉంది Bhagya? Eighty nine point five, around five hundred grams తగ్గింది.
ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను ఎయిట్ నైన్ రావాలని.
సో వెయిట్ అనేది తగ్గడం బాగా తగ్గడం అనేది స్టార్ట్ అయింది. Eight nine point five, around five hundred grams తగ్గింది. నేనేమో కేజీ ఫిఫ్టీ గ్రామ్స్ తగ్గిన. నేను ఫుడ్ ఏం డిఫరెంట్ ఏం కాదు, రోజు తీసుకుందే చెప్పినట్టు చెప్పినాం కదండి. ఒక ఒక రోజు ఎక్కువ తగ్గుతుంది. సో అండ్ రేపు నుంచి మళ్ళీ కొంచెం రేపు ఎల్లుండి కొంచెం తక్కువ తగ్గచ్చు, ఎందుకంటే ఈ వెయిట్కి స్టేబుల్ అవ్వాలి, లేదా తగ్గచ్చు. బాడీ అనేది ఎట్లా రెస్పాండ్ అవుతుందో చూద్దాం రేపు కూడా. అంతే అండి. ప్లీజ్ మా ఛానల్ చూస్తూ ఉండండి, మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please like, share and subscribe. Thanks for watching. Bye bye.